పెద్ద పెద్ద బాస్.
మళ్ళీ మొయినాబాద్కి ఆయన ఫోన్ చేసి చెప్పాల్సి వస్తుంది.
పెద్ద బస్ ప్రోగ్రామ్
Fedda boss అనే షో దేనికి స్పూఫ్? బిగ్ బాస్
మాకు అంటే మాకు అర్హత లేదా? బిగ్ బాస్ లాగా చేద్దామన్న అర్హత మాకు లేదా? గేమ్స్ ఆడతారు
గేమ్స్ ఆడతాడు, కంటెంట్ ఉంటుంది కదా, సో ఆ విధంగా చేద్దామని అనుకున్నా. ఇక్కడ గేమ్స్ కాదు, అందరినీ బూతులు, సెక్షువల్ హరాస్మెంట్.
సరే, అవి కూడా మేము ఫేస్ చేసి వాళ్ళని నచ్చ చెప్పి, ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్గా ఒక డైరెక్టర్గా
సార్ నువ్వేమనుకుంటున్నావు చెప్పు. vijju goud అనేటోడు ఎప్పుడన్నా కొట్లాడి వీడియో పెట్టిండు అనేది ఏమన్నా ఉందా? అరే తిరే పోరా నీ అక్క అన్నది వేరది. వాడు మాకు పొద్దుంచాలి కంటెంట్ ఇస్తలేడన్నా, రోజుకి పదివేలు తీసుకొని కంటెంట్ ఇస్తలేడు. వాడు ఇచ్చినప్పుడే తీసుకుందాం, వాడు ఇచ్చినప్పుడే, ఆ వాడు మందు తాగేటప్పుడే కంటెంట్ ఇస్తాడు.
కనీసం ఇప్పుడన్నా ఇస్తే ఎంతో కొంత తీసుకుందామన్న ఇంటెన్షన్ లో చేద్దాం అనుకున్నారా?
అదే తాగుకుంటే ఇంటర్వ్యూ కూర్చోబెట్టి చేస్తున్నాం. వాడు పొద్దున పూట కంటెంట్ చేయరా అంటే ఆడవాళ్ళ దగ్గర పోతుండు, వాళ్ళ పిసుకుతుండు వస్తుండు, నాకు దమ్ వస్తుంది అనేసి అంటున్నాడు.
ఇగో ఇట్లాంటి ప్లాన్స్ ఏమైనా చేయాలి, ఇట్లాంటి ప్రమోషన్లు ఏమైనా చేయాలనుకుంటే మేము సీజన్ వన్ ఏదైతే పెద్ద బాస్ చేస్తామో అప్పుడు కూడా చేస్తున్నాం.
యుద్ధం చేతగా అన్నాడు శాంతి గురించి మాట్లాడతాడంట. ఇది ఇది అయితే ప్రాపర్గా
ఆ ఛానల్లో యాంకర్ ఎవరైతే ఉన్నారో కరెక్ట్గా యాంకరింగ్ చేయలేదని బాధపడ్డామన్న. ఒక
ఎంతవరకు రాంగ్ అని నేను అడుగుతున్నా. అని తిట్టిన ఒక పదంలో దీర్ఘ దీర్ఘాలు హల్లులు అచ్చులు ఉంటాయి ఇష్టమా?
చందుని
ఆ పదం అంతా కరెక్టే, కానీ అక్కడ హల్లు ఒకటి కొంచెం ఇటు కాకుండా అటు పెట్టినా అన్నట్టుంది.
అది ఒక స్టంట్ అనుకోరా.
అంటే సీఓ ఏం పైసలు పెట్టగానే పైనుంచి ఊడిపడ్డా వాడు? అసలు నువ్వు క్వశ్చన్ ఎట్లా అడుగుతున్నావు తెలుసా నన్ను?
నువ్వు ఇప్పుడు ఏమన్నావు, మీరు ఫీల్ కాకపోతే సైలెంట్గా ఉంటారు అంటావు కదా. నువ్వు అడిగే ప్రశ్నలన్నిటికీ మేము సైలెంట్గా ఉంటాము, మేమేం ఫీల్ కాలేము, అడుక్కో.
నువ్వు ఎట్లన్నావు తెలుసా, ఆకలేటప్పుడు అమ్మా అని ఒకడు ఒకసారి అంటాడు, దెబ్బ తాకినట్టు అమ్మా అన్నాడు, నువ్వు అట్లా అడుగుతున్నావు.
తప్పులేదు.
ఆ యాంకర్ కూడా నీ లెక్క సగం సగం తెలిసిన ఇన్ఫర్మేషన్తోనే పోయి ఆన్సర్ లైన్ అయినా ఇస్తుండు, క్వశ్చన్ లైన్ ఇస్తుండు. నీ దగ్గర ప్రూఫ్ ఉంటే చూపించి మాట్లాడు. నేను వచ్చే లోపల ఫుల్ అయిపోయింది వాడు, కంటెంట్ లేదు ఏం లేదు. కాకపోతే నా వెనకాల కెమెరామ్యాన్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు కెమెరాలు రెడీ చేసుకొని పెట్టుకున్నారు. అక్కడ వీడు విధ్వంసం సృష్టిస్తే అప్పుడు రికార్డు కొట్టిండ్రు. అక్కడ నుంచి వచ్చిన వీడియోనే నువ్వు చూసిన వీడియో.
మేము నీకు ఇట్లా ఫోన్ తెచ్చి చూపిస్తామా?
అవును,
ఎందుకు? మ్యాన్షన్ హౌస్ my house అన్నీ నీ చేతుల మీదకి జరిగినాయి అన్నావు కదా. ఎడిటింగ్ సరే,
ఆడ నువ్వు కెమెరా ఎడిటింగ్ నువ్వు లేకపోయి ఉంటే ఆ రాకేష్ మాస్టర్ చచ్చిపోకపోతుండే కదా. ఆయన యాంకరు
నువ్వు యాంకరింగ్ చేసినట్టు మాట్లాడద్దు.
యాంకర్ అడు ప్రోమో కోసం వెళ్ళిపోవాలా?
అన్న నేను
లేదన్నా కంటెంట్ రాలేదు. వా అన్న వా వా, నీ ప్రిడక్షన్ కరెక్ట్ ఉన్నది.
అది మా
అంత ముందుకు డల్ ఉన్న ఛానల్ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేసి కొంచెం బూస్టప్ వచ్చింది. ఆ నమ్మకంతో వచ్చిన తర్వాత చేసిందే పెద్దబ్బా. నీకు రెండు చేతులు జోడించి చెప్తా, మజాకైతే గుద్దవాలి.
దాని బొట్ల సీర మీద నా మనసు దాని బొట్ల సీర మీద నా మనసు.
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే ఈ నైంటీ సిక్స్ టీవీని సంప్రదించండి.